బా బా, నా కాబోయే పెళ్ళాం ఇంటికి వచ్చిన చూడబుద్ధి అవుతుంది. కన్నయ్యకి ఫోన్ చేద్దాం ఒకసారి. అన్నా.
ఏ తిక్కన కొడుకా, ఎక్కడ పోయినావురా?
నేను ఏదో ఈ పెళ్లి కూతురు ఉండే, పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చిన.
వాళ్ళ ఇంటికి అటుకేం పనిందిరా నీకు?
చూడబుద్ధి అవుతుంటే వచ్చినా, అట్లా తిడతావాలా?
ఏందురా, నువ్వు చెప్పిన మాటేనవురా.
అట్లా కాదన్నా, వచ్చినా చూడబుద్ధి అవుతుంటే వచ్చినా.
పోయినావు గాని నోరు మూసుకొని మర్యాదగుండు, తిక్క తిక్క కూతులు కూయొద్దడా.
ఏం మాట్లాడనులే. ఏం మాట్లాడను, సైలెంట్గా ఉంటా.
సర్లే, వాళ్ళ ఇంటికాటికి పోతాను, మర్యాద కోసం ఏమైనా పండ్లు పూలు తీసుకెళ్తున్నావా లేదా?
తీసుకున్నా, తీసుకున్నా. లేసును ముంగుదాలు కారం ప్యాకెట్లు అన్నీ తీసుకున్నా.
లేసు ముంగుడాలు ఇవేంటివిరా? ఇంటికి ఎవరిని తీసుకెళ్తారు అవి?
అయ్యో, వాళ్ళకి అవి ఇష్టంలే, పెళ్లి కూతురు చాలా ఇష్టం అవన్నీ, నీకేం తెలుసు?
ఏ అవన్నీ ఎనిక్కిచ్చి పూలు పండ్లు అరటికాయ ఆపిల్ పండ్లు తీసుకుపోరా, నీకు మర్యాద ఉండదురా. నా మాట ఇంటిరా, నా మాట పోగొడతావు కదరా.
పోను, నన్ను ఎప్పుడు అట్లే తిడుతుంటావు. నేను తీసుకోను అరటికాయలు అవన్నీ, నేను తీసుకోను, నేను పోతాను లోపలికి.
ఎక్కడెట్లు చేస్తావురా? తూ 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 తూ, నువ్వు మాట వినవురా.
నేను పోతాను అంతే. మొన్న ఎప్పుడు అంతే తిడుతానే ఉంటాడు. కొత్తగా పెళ్ళి అవుతుంది, పెళ్లి కూతురు చూసుకునే అంటే నీకేం రోగమేమో. బా, పాప ఎట్లుంది ఏమో పాప. బా. లేసు కుర్కురేలు అన్నీ తెచ్చినా బలిష్టంగా తింటారేమో. అబ్బా, నాకు సిగ్గైతుంది ఈడైతే. వదినా గాయత్రి, అబ్బా పాప పేరు తలుచుకుంటానని సిగ్గైతుంది. వదినా, అబ్బా సిగ్గైతుంది. వదినా, వదినా, ఎవరు తీస్తారేమో వాకిలి, పాప తీస్తుందేమో. గాయత్రి, వదినా.
ఎవరు మీరు? ఏం కావాలి?
నేనా? పెళ్లి కూతురిని చూసిపోదామని వచ్చిన. మీరెవరమ్మా? ఎవరు మీరిద్దరు అప్పుడు లేరే?
మేమా? గాయత్రి చెల్లెళ్ళం. పెళ్లి కొడుకు మీరేనా? రండి రండి, లోపలికి రండి.
నాకు ఇద్దరు మరదలు అనమాట. గాయత్రి ఉందా? పెళ్లి కూతురు ఉందా?
అబ్బా, మీ సిగ్గు చూడలేకపోతున్నాం కానీ రండి లోపలికి.
వీడెవడో మరీ కామెడీ పీస్ లాగా ఉన్నాడు.
అవునవును, రండి రండి, లోపల రండి.
లోపలుందమ్మా పెళ్లి కూతురు, లోపలుందా? నువ్వు కూర్చో. ఏం పేరమ్మా నీ పేరు?
ప్రీతి.
ప్రీతి, అబ్బా మంచి పేరు. నీ పేరమ్మా?
మాధురి.
అబ్బా మధురంగా ఉందమ్మా. పెళ్లి కూతురు లోపలుందా?
అవును, కూర్చోండి మీరు.
కూర్చుంటమ్మా, నాకు సిగ్గైతాను, చుడుబుద్ధి అవుతాంటే వస్తే మన్నయ్య తిడతానే ఉన్నాడు పోతురా అని, నాకు చుడుబుద్ధి అయితానే ఉంది. ఒకసారి రమ్మనమా, చూసేసి పోతా.
ఏంది లేసు, కుర్కురే, మిక్సర్ ఇట్లాంటివి పట్టుకొచ్చినారు?
ఇవా పెళ్లి కూతురు లాస్ట్ టైం చిప్స్ తింటంటే చూసిన కరుం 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 అని సౌండ్ వస్తాను, అందుకని చిప్స్ అన్ని తీసుకొని వచ్చిన. మంచిదే కదా.
ఏంటి బావగారు మరి అంత నల్ల అద్దాలు పెట్టుకొచ్చారు?
ఎండకు నల్లగైపోతానేమో నల్లద్దాలు పెట్టుకొని వచ్చిన. బాగున్నాయి కదా.
సర్లే సర్లే కూర్చోండి, కాఫీ పట్టుకొస్తాం.
వదిన లేదా? వదినా
ఉంది అక్క లోపల.
ఒకసారి అడిగినట్టు చెప్పు. పెళ్లి కూతురు రమ్మంటావమ్మా, చూసిపోతాను.
సరే సర్లే కూర్చోండి, కాఫీ పట్టుకొస్తాం.
సరే సరే, షుగర్ కొద్ది తక్కువేమ్మా.
ఓకే
వదిన లేదా? వదిన అట్లా మాట్లాడిద్దామని.
పంపిస్తాం. వాడు కామెడీ పీస్ లాగా ఉన్నాడు. ఆయన చిల్లరంగంలో లాగా లేసు కుర్కురే తీసుకొచ్చాడు.
ఏందో తెచ్చినాళ్ళు.
అక్క పెళ్లి కొడుకు వచ్చాడు అక్క, లేసు కుర్కురే తీసుకొచ్చాడు. చిన్న చిన్న పెళ్లి కొడుకు వచ్చాడు నీకోసం.
పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు వచ్చినాడా? నా కోసం లేసి తెచ్చినాడా?
ఒక తిండిపోద్ది, చెప్పా చేయకుండా ఎందుకు వస్తాడంట పెళ్లి కొడుకు? పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ అయిపోతానే ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసేదన్నా. ఉండు చెప్తా.
అక్క తిట్టద్దక్క,
తిట్టదక్క,
ఆగండి.
వద్దక్క, వద్దక్క అక్క అక్క అక్క
కామెడీగా ఉన్నాడక్క. అయ్యో తిట్టదక్క.
ఏంటి హరి, ఏంటి చెప్పా చేయకుండా వచ్చేసావు?
అక్క వద్దక్క, తిట్టదక్క.
వదిన నమస్కారం వదిన, బాగున్నా వదిన? పెళ్లి కూతురు చూడబుద్దాయా? అన్నయ్యకి ఫోన్ చేసే వద్దనా, అయినా కూడా చూడబుద్ది వచ్చినాను వదిన, బాగున్నారు వదిన?
సరే సర్లే కూర్చో. ఏంటి ఆ బింగో లేసు చిన్న పిల్లోనిలాగా? చీచి ఎప్పుడు తిండిగోలే. కూర్చో కూర్చో.
ఏం లేదు, పెళ్లి కూతురికి చిప్స్ ఇష్టం కదా అని తెస్తే బాగుంటారు వదిన. ఇంట్లో అంత బాగుంటారా?
సరే సర్లే, వచ్చినావు ఎలాగూ కాఫీ తాగుతారా టీ తాగుతారా చెప్పండి. మా ఇంట్లో అయితే అందరూ బాగున్నారు. రమేష్ అన్నయ్య బాగున్నారా?
టీ తాగుతా వదినా? లక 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 లక.
ఏంటి లకలకలక అని ఇట్లా లేస్తున్నావు? ఈ పిచ్చి ముక్కిగిన వచ్చిందేమో.
అబ్బో నిప్పటిస్తాను నిప్పటిస్తాను. బాగున్నావా?
మాధురి, ఆ గాయత్రిని లోపల తీసుకెళ్ళు. హరి ఇక్కడ వచ్చి కూర్చోయా, టీ తాగుదు గాని.
అక్క లోపలికి పదక్క. బావగారు మీరు వెళ్ళి కూర్చోండి.
ఉంటూ మాట్లాడు.
పదక్క లోపలికి ప్లీజ్. రా అక్క, రా అక్క.
బాగున్నావా?
హరి
బావగారు మీరు వెళ్ళి కూర్చోండి.
వస్తాను వస్తానా,
హరి రండి హరి.
వస్తాను వస్తాను, ఊరికి వస్తాను.
హరి వచ్చి కూర్చోండి హరి, ఇదేం బాగాలేదు, కూర్చోండి.
సరే వస్తాను.
షో, రమేష్ అన్నకు ఫోన్ చేయాలా? బా ప్రీతి, తొందరగా టీ తీసుకురామా.
అక్క, ఏంటక్క బింగో ఏంటి, లేస్ ఏంటి? ఇంకా పెళ్ళయ్యాక మీరు రోజు బొరుగు ముద్దలు, పప్పు ఉండలు, లడ్లు, జాంగ్రీలు ఇవే కదా ప్రీతి? గాయత్రక్క. అయ్యయ్యో.
అయినా అక్క, పెళ్ళైనాక వంట నువ్వు చేస్తావా, బావ చేస్తాడా? అయినా మీరు తినే తిండికి 10 మంది వంట వాళ్ళు పెట్టుకోవాల్సిందే, తప్పదు.
ఛీ, ఊరుకోవే. కూటి కోసం కోటి విద్యలు అన్నారు.
అబ్బా ప్రీతి, ఊరుకోను మరీను. అయినా వీళ్ళకి 10 మంది వంటలైనా తక్కువే. ఊళ్ళో జరిగే ఫంక్షన్స్, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇవన్నిటికీ తిరిగిపోతే సరిపోద్ది.
ఏ హరి, ఎందుకు వచ్చినావో నాకు చెప్పుకోకుండా?
అంతే కదక్క?
నువ్వన్నీ తింగరి పనులు చేసేది నాకు చెప్పి రావచ్చు కదరా. రమా, వాడితో తింగరోడమ్మా, సుడివిద్య వచ్చినాలేమ్మా. ఏం ఇబ్బంది పెట్టలేదు కదా మిమ్మల్ని?
ఏం ఇబ్బంది ఏం పెట్టలేదులేండి అన్న, కూర్చోండి.
లేదులేమ్మా, టైం అయిపోతుంది, కూర్చుండే టైం లేదు, పోయేస్తామమ్మా. వీడు నన్ను బస్ స్టాండ్లో వదిలిపెట్టి వచ్చాడమ్మా. రారా, పదం రారా, రా తొందరగా రా.
ఉంటాం, పోయిస్తాను, వస్తాను వదినా. దో, కుర్కురే ప్యాకెట్లు ఏంటి? తీసుకో.
నెక్స్ట్ టైం లేస్ లేస్ ఏం సరిపోతాయి అక్క, బొరుగుల మూటలు ముద్దలు చేసుకురమ్మని చెప్పు.
రెండు తీసుకో నువ్వు కూడా.
పదం రారా, ఉండిరా, పదం రా, టైం అయిపోతుంది, తొందరగా రారా.